కృపగల దేవుని నామములో శుభములు పలుకుతూ నేటి బంగారు పరుగులో కొన్ని ఆత్మీయ జీవిత సత్యాలను తెలుసుకుని మరి ప్రతి క్రైస్తవుడు బైబిల్ నుండి తెలుసుకోవాల్సిన కొన్ని ముఖ్యాంశాలని ధ్యానించుకుందామండి. మరి వ్యక్తిత్వం మనకి చాలా అవసరం. ఒక మంచి వ్యక్తిత్వం గల క్రైస్తవుడిగా ఉండాలి అంటే మనం చాలా విషయాల్లో చాలా జాగ్రత్తగా జీవించడం అవసరం. అయితే వ్యక్తిత్వము లేనటువంటి వ్యక్తికి గౌరవం ఉండదు. కాబట్టి మనం వ్యక్తిత్వం గలవారిగా జీవించడానికి మనం ప్రయత్నించాలి. ఏ విధంగానంటే మనం ముందు ఎవరున్నారు, మనకి ఎవరు ఉన్నారు అనేటువంటి వెనక ముఖ్యం కాదు, కానీ కష్టం వచ్చినప్పుడు ఎవరు మన తోడుగా ఉన్నారనేది, ప్రభు మనకు తోడుగా ఉన్నాడని నమ్ముకునే ఉండాలి. అన్ని సమస్యలకు రెండే ఔషధాలు, ఒకటి కాలం, మరొకటి మౌనం. ఫలితం లేదని ప్రార్థన వదలకూడదు. నీ ప్రార్థన ఎప్పుడు వ్యర్థం కాదు. ఆలస్యం చేస్తే న్యాయమే చేస్తాడు, అన్యాయం చేయడు. ఆలస్యం వెనక ఎన్నో అద్భుతాలు దాచి ఉంటాడు. గుండె ధైర్యం ఎప్పుడు మరి కష్టాన్ని కూడా భయపెట్టేలాగా ఉంటుంది. కాబట్టి మనం అది ధైర్యం తెచ్చుకుని ముందుకు సాగాలి. ఒక వ్యక్తికి సంస్కారం అనేది పుట్టుకతోటే రాదు. తల్లిదండ్రులు పెంపకము, గురువుల బోధన, సొసైటీ, ఆ తీరును బట్టి ఆ వ్యక్తి సంస్కారం బయలుపడుతుంది. వ్యక్తిత్వం లేని వాళ్ళ మాట, మానవత్వం లేని వాళ్ళ ప్రేమ, స్థిరత్వం లేని సలహాలు నమ్మితే మనకెప్పుడు విషాదమే. మరి మనము ఎప్పుడు కూడా రంగు రూపాయి ఎప్పుడు శాశ్వతం కావు, కానీ మరి మంచి బంధాలు, స్వచ్ఛమైన మరి దేవునితో సన్నిహిత సంబంధాలే శాశ్వతంగా ఉంటాయి. మీరు గెలిచాక మీతో నడిచే వాళ్ళకంటే మీ గెలుపు కోసం మీ వెంట నడిచే వాళ్ళే ఎంతో శ్రేష్ఠులు. అయితే మనం ఒక చెట్టు ఆరంభమై అడవి కాగలదు, ఒక చిరునవ్వు స్నేహానికి ఆరంభం కాగలదు, ఒక చిన్న చేయూత ఆత్మకు ఆలంబన కాగలదు, చిన్న కొవ్వొత్తి చీకటిని పారద్రోలగలదు, చిన్న నవ్వు నిరాశను దూరం చేయగలదు, చిన్న నిరీక్షణ నీకు మంచి స్ఫూర్తి పెంచుతుంది, చిన్న చేతి స్పర్శ ఆదరణ భద్రత ఇస్తుంది. నీ చిన్న జీవితంలో గొప్ప కార్యాలు సాధించే ధన్యత మనం పొందుకుంటాం. అందుకనే పరమాత్మని యందు సంపూర్ణ నిష్ఠ, ఆత్మలో దృఢత, ఆలోచనలో పరిపక్వత, మనసులో సంతుష్టత, వ్యవహారంలో సరళత, సంస్కారంలో శ్రేష్టత, దృష్టిలో పవిత్రత, మాటల్లో మధురత, కర్మలలో కుశలత, వ్యక్తిత్వంలో రమణీయత, నిద్రలో నిశ్చింతత, ఇవన్నీ కలబోసే మనకి ఒక మంచి జీవితాన్ని దేవుడిచ్చాడు. దాన్ని ఉపయోగకరంగా, ఇతరులకు ఉపయోగకరంగా ఉండేటట్టుగా, మనకు ఇతరులకు మన స్వకీయులకు ఉపయోగకరంగా జీవించడానికి మనం సాహసించాలి. మరి అందరినీ కూడా మనం సంతోషపెట్టడానికే చూడాలి.
మూడు విషయాలు మన జీవితంలో గతిస్తే తిరిగి రానివి ఏంటంటే నోటితో పలికిన మాట, ఎదుర్కొన్న అవకాశాలు, మనం తిరిగి పొందలేము సమయము. ఈ మూడు కూడా విలువని. స్థిరము కానీ మూడున్నాయి: భవిష్యత్తు, విజయాలు, కళల్లో నమ్మలేని నిజాలు. ఎక్కువ విలువ గలవి మూడున్నాయి: ప్రేమ, ప్రేమగల కుటుంబం, స్నేహితులు మరియు దయ. త్రిత్వమైన దేవుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ జీవితాలకు మనకు ప్రాధాన్యత ఇవ్వాలి. మన జీవితాలు నాశనం చేయ మూడు విషయాలు: కోపము, గర్వము, క్షమించలేని స్థితి. మంచి వ్యక్తిత్వాన్ని సిద్ధపరిచే మూడు: అంకిత భావము, నిజాయితీ, కృషి. మన జీవితంలో వదులుకొని మూడు ఉన్నాయి: నిరీక్షణ, శాంతి మరియు నిజాయితీ. దీన్ని మనం ఎప్పుడూ వదులుకోకూడదు. మనం దేవుడిని ప్రార్థన ఆలకిస్తే నీ విశ్వాసాన్ని పెంపొందిస్తున్నాడని నమ్మాలి. ప్రార్థనలు ఆలస్యం చేస్తే నీలో ఓర్పు పెంపొందిస్తున్నాడని నమ్మాలి. జవాబురాని ప్రార్థనలకు మరేదో గొప్ప ఆశీర్వాదం దాచిస్తాడని నమ్మాలి. ఉదయాన్నే అల్పాహారంగా తీసుకొని తగినవి ఒక ప్లేటు ప్రేమ, ఒక గిన్నె నిండా శాంతి, ఒక స్పూను నిరీక్షణ, ఒక గరిటె శ్రద్ధ, ఒక గ్లాసు నిండా ప్రార్థన కావాలట. క్రీస్తులో మన తలంపులన్నీ మిళితం కావాలి. అంతకంటే విలువైన ఏమీ లేవు. క్రీస్తు అపార కృప ప్రతి పరిస్థితిని సరిపడిన తృప్తిని ఇస్తుంది. ఆయన కృపా క్షేమాలు మన వెంట వస్తాయి. దేవుని చిత్తానికి ఎల్లప్పుడూ లోబడి ఆయన మాటలు ఆలకించి ఆయన నాయకత్వంలో సాగిపోవాలి. అది మన కర్తవ్యము. అయితే మన జీవితాల్లో ఎన్నో అనుభవాల్లో బైబిల్ సత్యాలు మనకెన్నో బోధిస్తూనే ఉంటాయి. మరి కొన్ని సత్యాలను మనం గమనించుకుంటూ పోతే మరి మనకు ఆయన కాపరిగా ఉంటాడు, మరి కేడ్ముగా ఉంటాడు. మరి మన మరొక అద్భుతంగా మనం విశ్వాస వీరుల జాబితాను చూసుకుంటే ఒక్కొక్క జీవితము ఒక్కొక్క అద్భుతమైన జీవితం పాఠాన్ని నేర్పిస్తుంది కదా. యాకోబునే చూసుకుందాం. అతడు మరి ప్రార్థన, దేవునిలో పెనుగులాడి ప్రార్థన, నిన్ను నువ్వు దీవిస్తే నేను విడువను ప్రభువా, నిన్ను నేను విడువను దేవా, నీవు నన్ను దీవించు వరకు అని పెనుగులాడిన ప్రార్థనలో తన ప్రార్థన మారింది. మరి భూ సంబంధమైన ఆశీర్వాదాలు వెంట పరుగెట్టిన వాడు తర్వాత ఆ స్థలంలో పరలోక సంబంధమైన ఆశీర్వాదం కోసం అడిగాడు. మన జీవితం అట్లే ఉండాలి. మన పేరు మారింది. యాకోబు ఇశ్రాయేలుగా మారాడు. మోసగాడు ఇశ్రాయేలుగా ఎంత 12 గోత్రాలకు ఆయన ఇప్పటికి కూడా ఇశ్రాయేల్ దేశంగా స్థిరపడే ఆశీర్వాదాన్ని పొందుకున్నాడండి చిన్న ప్రార్థన వల్ల. యాకోబు నడక మారింది. తన కాలు మరి తుంటు ఎముక అక్కడ సడలినప్పుడు కుంటివాడు అయ్యాడు. తన నడక మారిపోయింది. మన జీవితంలో మన నడక కూడా మార్చుకోవాలి. మారు మనసు పొందాక మనస్సు మారిపోవాలి. మరి సహోదరుని ద్వేషించే భయపడినవాడు ఏశావు పట్ల తన దృక్పథం మార్చుకున్నాడు. మాట మారింది. మనసు మారిపోతే మాట కూడా మారిపోతుంది. నీ సేవకుడు అని తగ్గించుకున్నాడు. చూపు మారింది. ఒకప్పుడు శత్రువుగా చూసిన వాడు దేవుణ్ణి చూడగలిగాడు అన్నయ్యలో. నిజంగా ఆ అనుభవాలు మనకు కూడా చాలా స్ఫూర్తినిస్తున్నాయని మనం గుర్తుంచుకోవాలి. ఆ రకంగా మరి నిజంగానే షూనేమీయురాలు అనుభవంలో కూడా ఒక చక్కటి పాఠాలు నేర్చుకోగలం మనం. అయితే షూనేమీయురాలు దైవజన్ని తన పేరే లేదు, కానీ చేర్చుకున్నది అది హాస్పిటాలిటీ ఇవ్వాలి దేవుని భక్తులకని మనం నేర్పిస్తుందండి. అది స్థలం ఇచ్చాడు అక్కడ. మరి అక్కడ యాయూరు కుమార్తె బాగు చేసేటప్పుడు కూడా ప్రభు స్థలం వేయండి అన్నారు. మన దేవునికి మన హృదయానికి వ్యర్థమైన స్నేహితుల మధ్య, ఆ ఇరుకుల మధ్య, మన సొంత విషయాల మధ్య నుంచి దారి ఇవ్వాలి దేవునికి. మనకు ఆయన మనతో డీల్ అవ్వడానికి అవకాశం ఇవ్వాలి. మరి షూనేమీయురాలైతే మరి ఎంతో గౌరవిస్తూ భర్తను అడుక్కొని ఆ పైన చక్కగా సిద్ధపరిచింది, గది సిద్ధపరిచింది. తర్వాత అదే మరి స్థలం ఇచ్చింది, మంచం వచ్చింది. మంచం అంటే సహవాసం. మనం ఎవరితో సహవాసం, విశ్రాంతి ఇచ్చే ఆ స్థలము మంచమే కదా. మన దేవుడు మనకి విశ్రాంతి ఇచ్చే దేవుడు దేవుని బిడ్డల దగ్గరే కదా. తర్వాత బల్ల ఇచ్చింది. బల్ల అంటే సహవాసం. మరి ఒంటరిగా ఉంటే కాదు, మనం సన్నిహితులతో ఆత్మీయులతో సహవాసం, సహ విశ్వాసులతో సహవాసం ఉండాలి. పీట, మరి అది పీట ఏంటంటే సిద్ధ మనసు, సువార్త కొరకు సిద్ధ మనసు కలిగి ఉండటం. మరి న్యాయపీఠం వద్ద సువార్త పీఠం కూడా ఒకటి ఉంటుంది. దీపస్తంభము, నరుని ఆత్మ దేవపీఠ దీపం కదా, నిత్యము అక్కడ వెలుగుతూ ఉండాలి మన హృదయాల్లో. మరి ఎంఐ గ్రామంలో వెళ్ళే వాళ్ళు ప్రభు వాక్యం చెప్పగానే హృదయం మండింది. అక్కడ మండే వెలుగునిచ్చే మండే దీపంగా మన జీవితాలు ఉండాలి. మరి నిజంగా ఎందుకంటే ఎలా ఉంటామంటే ఆయన మనం కాపరిగా చేసుకున్నప్పుడే మనం అటువంటి అనుభవాలు పొందగలం. మరి దావీదు ఎంత అద్భుతమైన మాట, యెహోవా నా కాపరి నాకు లేమి కలుగదు అన్నాడు. ఆయన మన కాపరిగా ఊపిరిగా, ఒక చక్కటి ఒక చిన్న పిల్లాడు ఏమన్నాడంట, యెహోవా నా కాపరి నాకు ఊపిరే లేదు అన్నారట. నిజంగా మనకి నాకు ఏమీ లేదు, నాకు ఏ రకమైన దిగులు లేదు, చింత లేదు అనే భావంతో మనం దేవుని కాపరత్వంతో ఉండాలి. మరి యోహాను 10:11 మంచి కాపరి గొర్రెల కొరకు ప్రాణం పెడతాడు. మంచి కాపరిగా మనం క్రీస్తుని స్వీకరించాలి. మన సొంత చిత్తానుసారంగా తిరగకూడదు. మంచి కాపరి తత్వం, కాపరి చేతి కింద మనం నడవాలి. చిత్తానుసారంగా త్రోవలు నడిపిస్తాడు కదా. ఆయన ఆత్మల కాపరి 1 పేతురు 2:25. ఇప్పుడు యెహోవా నా కాపరి 23 కదా కీర్తనలు. ఇక్కడ మంచి కాపరి యోహాను 10:1. ఇక్కడ ఆత్మల కాపరి 1 పేతురు 2:25. ఆత్మల కాపరి మనల్ని ఆత్మలను భద్రపరుస్తాడు. ప్రధాన కాపరి 1 పేతురు 5:4 బహుమానాలు ఇస్తాడు. ఆయన ఇచ్చే బహుమానాలు శ్రేష్టమైనవి. ఆయన గొప్ప కాపరి హెబ్రీ 13:20లో మన గొప్ప కాపరిగా ఉన్నాడు. తర్వాత మరి ఈ హెబ్రీ 13:20లో మన ఉద్దేశాలను నెరవేర్చే దేవుడు. ప్రధాన కాపరి 1 పేతురు 5:4 ప్రధాన కాపరి అయిన బహుమతులు తెస్తాడు. ఆయన శ్రేష్టమని ఇస్తాడు. గొప్ప కాపరి ఉద్దేశాలను నెరవేరుస్తాడు. నా కాపరి, నాకు పర్సనల్గా ఆయన మనల్ని ఆదరించుకునేవాడు కాబట్టి అంతే చాలు. నిజంగానే మనము ఒక్కొక్కసారి మన జీవితాల్లో కొన్ని నిర్ణయాలు చేసుకోవడానికి అవసరం అవుతుంది. మనం నిర్ణయాలు చేసుకునేటప్పుడు మనం జాగ్రత్త పడాలి. మరి ఒక్కొక్కసారి మరి బైబిల్లో చెప్పబడిన రీతిగా వాళ్ళ జీవిత క్యారెక్టర్స్ తాల్చుకుంటే రూతు తీర్మానం ఎంత బాగుందండి. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు అందు ప్రతిఫలంగా గొప్ప దీవెన పొందింది. సమూయేలు తీర్మానం ఏం చేశాడు? నేను ప్రార్థన చేస్తాను, లేకపోతే నాకు పాపం అవుతుంది అంటాడు. ఏదంత మాట అండి, మనం ప్రార్థన చేయకపోతే పాపం అటండి. అందుకని ప్రార్థన చేయడానికి ఎప్పుడు జాప్యం చేయొద్దు. యెహోషువ తీర్మానం ఏంటి? మరి నేను నా ఇంటి వారు నిన్నే సేవిస్తామని చెప్పుకున్నాడు. మనం అట్టి తీర్మానం చేయాలి. ఎస్తేరు తీర్మానం ఏంటి? నేను నశించిపోతాను, నా జనాంగము రక్షించబడాలి అంటాడు. మరి దావీదు తీర్మానం ఎంత ఉంది? నేనైతే నేను సన్నిధిలో ఒలివ మొక్కగా ఉంటానని చెప్పి అన్నాడు. ఆయన సన్నిధి తప్పించాడు, ఆయన సన్నిధి కోసం, ఆయన మందిరం కోసం. తర్వాత దావీదు తీర్మానంలో ఎన్నో నా కళ్ళకు నిద్ర రానివ్వను, ఆయన నాకు నా దేవుని కొరకు స్థలం నిర్మించే వరకు అని ఎంత చక్కగా సొలొమోను కూడా ఎన్ని విషయాలు చెప్పాడండి. ఆ రకంగా మనం ఆ అనుభవాలతోటి మనం సిద్ధపడాలి. అయితే మనము దేవునిని వెంబడించాలి అంటే ఆయన చెప్పింది చేసే వరంగా కూడా ఉండాలి. అప్పుడు ఈ అనుభవం అంటే 6 బాణాలు ద్రాక్షారసం మార్చేటప్పుడు ఆయన చెప్పింది చేయండి, బాణాలతో నీళ్ళు నింపండి అంటే నింపారంతే, మాట నోరెత్తలేదు. ఎందుకు అందా ఆ నీళ్లు పంచమంటే ఇంకా ఇది ద్రాక్షరసమా కాదా నీరా అని సంశయం లేకుండా ఒబిడియన్స్ చూపించారు. అలాగే మనం దేవుని చిత్తంలో మనం ఏ రకంగా దేవుడు కోరుకుంటే ఆ రకంగా ఆయన చెప్పింది చేసే వాళ్ళంగా మనం ఉండే వాళ్ళంగా ఉండాలి. తర్వాత స్థలమేయుడి, చిన్న చచ్చిపోయింది అని అందరూ అంటున్నప్పుడు స్థలమేయండి అని కొంతమందినే వెంట పెట్టుకుని లోపలికి వచ్చి మనం బ్రతికించారు కదా. స్థలం మనం లోకానుసారమైన తలంపులకు స్థలం ఇవ్వక దేవునికి స్థలం ఇవ్వాలి. తర్వాత కుడి ప్రక్క బలవేయుడి, మనకి ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళాలండి. దేవుడు ఏం చేయమంటే చేయాలి. పేతురు వాళ్ళు చేశారు కాబట్టి 153 చేపలను పొందుకుని అద్భుతం చూశారు. చెయ్యి చాపు అనగానే ఉచ్చు చేయవాడు చాపాడు, చెప్పమంటే చేసేసాడంతే. తర్వాత రాయి తీయండి అంటే వాళ్ళు రాయి తీశారు. అక్కడెక్కడ అద్భుతాలు చూశాడు. ఆయన చెప్పింది చేయడానికి మనం ఎప్పుడూ ఆశపడాలి. ఆ రాయి తీయండి అన్నప్పుడు అది చేయడం జరిగింది. నా వెంబడి రండి అన్నాడు. నీతో నాతో కూడా ఈ దినాల్లో నా మనుషులు బట్టి జాగ్రత్తగా చేస్తాను, మీరు నాతోటి రండి అని చెప్పి మన ప్రభు చెప్తున్నాడు. మనము ఆయన నీడలో బ్రతకాలి. నీ జల వృక్షపు నీడలో ఆనంద భరితుడనయ్యాను. పలు రక్కసి వృక్షపు గాయములు ప్రేమతో తాకే ప్రభు. విశ్వాసి ఆయన నీడలో దాగాలండి. తల్లి గర్భంలో పిండంగా ఉన్నప్పుడు ఆయన మనల్ని పిండంలో వేశాడు. తర్వాత ముళ్ళ పొద నీడ మనకి న్యాయాధిపతుల్లో ఉంది. అది రండి, నేను మీరు అందరి దగ్గర రండి, నేను గుచ్చుతానంటుంది. కానీ ద్రాక్ష కానీ మరి అంజూరపు చెట్లు కానీ ఇవన్నీ కూడా నేను మంచి రసాన్ని నా మానవులకి ఇవ్వకుండా నేను నీకు రాజుగా ఉంటానా అని అన్నప్పుడు ముళ్ళ పొద రమ్మంటుంది. లోకం అదే విధంగా రమ్మంటది, లోకాశలు చూపిస్తుంది. మనం జయించాలి. సొరచెట్టు నీడ అది తాత్కాలికమైంది. అది సొరచెట్టు నీడ ఎక్కడుందండి? మన యోనా దగ్గర మనం చూస్తాం. బదిరి వృక్షపు నీడ 1 రాజుల 19:4. రోషంతో 850 మంది ప్రవక్తల్ని ఏలియా చెప్తే యెజెబెలు రాణి భయపడి బదిరి వృక్షం నీడ ఉంటే, నిరుత్సాహంతో ఉంటే దేవుడు ఆదరించాడు. నా ప్రాణమా నేల కుంగున్నావు, ఇంకా నిరీక్షణ ఉంచని ప్రభు. మన కన్నీరు మనమే తుడుచుకోవాలి, మన భుజం మనమే తట్టుకోవాలండి. లోకంలో ఎవరు కోరిన ప్రేమ కానీ, కోరిన ఆదరణ కానీ, కోరిన ధైర్యం ఎవరే అండి. ప్రభు పాదాల దగ్గర వాగ్దానాలు పట్టుకుంటేనే మనం పొందగలము. జల్ల వృక్షపు నీడ పరమగీతాలు 2:3 ఆయన నీడలో వచ్చిన వాళ్ళకి ఆశీర్వాదము, ఆనందము, సమృద్ధి ఉంటుంది. శోధనలో వచ్చినప్పుడు ప్రభు మనల్ని ఈ నీడల కింద మనల్ని దాస్తాడు. అందుకనే మనం జీవితంలో ఏం వాడుకోవాలి? యుద్ధోపకరణాలు ఎంత విలువైనవి ఉన్నాయండి. దురాత్మ సమూహంతో పోరాడేది. మరి ఎఫెసీ 6లో కూడా మనకు ఉంది కదా యుద్ధోపకరణాలు. మనకి ఆ రకంగా మనం అంటే విశ్వాసముతో, మరి సిద్ధ మనస్సుతో, మరి మనకి ఆత్మ ఖడ్గంతో ఈ రకంగా మనం సైతాన్ శక్తుల్ని ఆయన నామంతో కూడా, మరి ఫిలిప్పీ 2:9 అధికారం గల నామము, అన్ని నామముల కన్నా పై నామము యేసు నామము కనుక ఆయన నామాన్ని ఆశ్రయిద్దాం. కన్నీరుకి ప్రభు కరిగిపోతారండి. కన్నీటి ప్రార్థనకు దేవుడు విలువిస్తాడు. ఎన్నో రెఫరెన్స్లు ఉన్నాయి. దేవుని వాక్యం చేత పట్టుకుని మనం బైబిల్ చేత్తో పట్టుకోవడం కాదు, గుండెల్లో పెట్టుకోవాలి. వాక్యం ద్వారానే సైతాన్ని జయించిన క్రీస్తుని మనం పోలి మన శోధనలో మరి వాక్యం ద్వారానే జయించాలి. దేవదూతలు సేవకులు కదా, అప్పుడు ఆ వారు కూడా మన కొరకు ప్రభు సిద్ధపరుస్తాడు కాబట్టి కష్టంలో మనల్ని ఆదుకుంటారు. గొర్రెపిల్ల రక్తము, గొర్రెపిల్ల యొక్క రక్తము, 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 రక్తము అని పాడుకుంటున్నాం మనం. ఆ యేసు నామముకే జయం, అపవాదకులకు అదంతా నాశనం కలుగుగాక యేసు రక్తమే జయము, యేసు నామముకే జయమని మనం చెప్పుకున్నప్పుడు ఎంత సైతాన్ శక్తులు పారిపోతాయి. ఆ సైతాన్ శక్తులు చేతపడే శక్తులు కలిసినప్పుడు అమ్మో మేము తాకలేమండి, ఆ చుట్టూ అగ్ని కంచె చూశాను, ఆ మీ బిడ్డ చుట్టూ నన్ను చేతబడి చేయమన్నారు అని పారిపోయినటువంటి సైతాన్ శక్తులను మనం చూడగలుగుతాం. అది బలమైన దుర్గం మరి మనకి దేవుని యొక్క నామం కాబట్టి పరిశుద్ధాత్మ శక్తితో యుద్ధోపకరణాలు వాడుకుందాం. ఉపవాస శక్తితో కూడా మనం సైతాన్ని, శరీరాన్ని కూడా గెలవగలము. ఈ రకంగా మనం గెలుస్తూ ముందుకు పోగలము. మనకి దేవుడు గొప్ప దేవుడు. మనకి ఎటువంటి దేవుడు అంటే యోనా కంటే శ్రేష్ఠుడు, సొలొమోను కంటే గొప్పవాడు, అబ్రహాం కంటే గొప్పవాడు, యాకోబు కంటే గొప్పవాడు, దేవాలయం కంటే గొప్పవాడు, లోకంలో కంటే గొప్పవాడు. కాబట్టి ఇంటి గొప్ప దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం. మరి దేవుడు మనల్ని ఆయన ఆరాధిస్తూ మనల్ని ఆయన వైపు ఉన్నప్పుడు దేవుడు మనల్ని ధైర్యపరుస్తాడండి. ధైర్యం అంటే మనం గెలవటమే కదా. అయితే దైవ సేవకులు కూడా మనల్ని ధైర్యపరుస్తారు.
మరి యెహోషువ నువ్వు ధైర్యపరచడానికి మోషే ఉన్నాడు కదా, దేవదూతలు కూడా ధైర్యపరుస్తారు. దానియేలుని ధైర్యపరచలేదా? మన సహోదరులు కూడా మనకి రక్షణ పొందిన వాళ్ళు మనకు అండగా ఉంటారు కష్టాల్లో. కాబట్టి ప్రభువుతో పాటుగా వాళ్ళు కూడా మనతో ఉంటారు. అంతేకాదు, ప్రభు ప్రేమ మనల్ని ఎంతో బలవంతం చేస్తుందండి. ఆయన మరి మన జీవితం ప్రేమ, రెండు అక్షరాల మాటే కానీ ప్రేమ ఎంతో విలువైందండి. ప్రే అంటే ప్రేమించటం, మా అంటే మర్చిపోవడం అంటే నిజమే. పాపం మన ఎడల ఎగెన్స్ట్గా ఉండే వాళ్ళని క్షమించాలి. ప్రే అంటే ప్రేమించాలి, మా అంటే మర్చిపోవాలట. అంత మంచి మాట. దేవుని ప్రేమ పర్వతం వంటిది. 125వ కీర్తన 2. మరి చుట్టూ పర్వతాలు ఎన్ని ఉన్నాయి, అవన్నీ కూడా మనల్ని కాపుదలకుంటే కొండలు తట్టిన కళ్ళెత్తున్నాను, ఎక్కడ సహాయం అని మనం అడుక్కోవాలి. దేవుని ప్రేమ నది వంటిది. యెషయా 49:10. నదికి పారే రక్షణ ఉంటుంది. నాలుగు దగ్గర మరి రెండు సముద్రాలు గమనిస్తానండి. మరి గలిలయ సముద్రము, మరి మృత సముద్రము. మృత సముద్రం ఏమో అన్ని నీళ్ళని రిసీవ్ చేసుకుంటుంది కానీ ప్రవహించదు, ఇతరులకు ఏది ఇవ్వదు. అందుకని అది విషపూరితమైపోయింది. దాంట్లో ఏ జీవరాశులు బ్రతకవు. గలిలయ సముద్రమే కానీ అది ప్రవహించేది కనుక అక్కడ చేపలు పట్టు తగినటువంటిది, అక్కడ అన్ని రకాల జీవరాశులు ఉండేటానికి అనుకూలత ఉంటుంది. కాబట్టి మనము ప్రవహించే సముద్రంగా ఉండాలండి. ఆ విధంగా ఆయన ప్రేమ అటువంటిది, నది వంటిది, సముద్రం వంటిది. దేవుని ప్రేమ కూడా కృపా సముద్రుడు. నిజంగా సముద్రం అంతా ఇంకు, మరి ఆకాశం అంతా పేపర్ పెట్టుకుని రాసిన ఆయన ప్రేమను వర్ణించలేను, వర్ణించగలనా నీదు ప్రేమ ప్రాణప్రియుడా అని భక్తులు పాడుతున్నారు. ఆ రకంగా ఆయన ప్రేమను మనం గుర్తు పెట్టుకోవాలి. ప్రేమమయుడైన యేసు, ప్రేమ అమృతధారలు చెందిన మన యేసుకు సముడెవడు? ఆ రకంగా మనం ప్రేమించే వారంగా మనం ఉండాలి. అప్పుడు మనము మన దేవుని యొక్క ప్రేమలో భయభక్తులు కలిగి జీవిస్తే ఆయన మన ఆనందిస్తాడు. కీర్తనలు 147:11 మనకు దీర్ఘాయువు కలుగుతుంది. సామెతలు 10:27 బహుధైర్యం పుడుతుంది దేవుని భయభక్తులు. సామెతలు 14:26 అపాయము ఏదరికి రాదు. సామెతలు 19:23. ఈ రకంగా మనం గొప్ప మేలు పొందుతాం. కీర్తనలు 31:19 కోరుకోవాల్సిన మార్గాన్ని ఆయన బోధిస్తాడు. కీర్తనలు 25:11 కృప మనపై నిలుస్తుంది. కీర్తనలు 103:17. ఈ రకంగా దేవుళ్ళో ఉంటే కొన్నిసార్లు మనకు శ్రమలు కూడా ఎదురవుతాయి. కానీ శ్రమలు ఎదురైనప్పుడు మనకి ఆయన మనతో ఉంటాడు కాబట్టి శ్రమల్లో సిరులు దాగి ఉంటే మనం గుర్తుంచుకొని ఆయన దాసినటువంటి సిరుల కోసం మనం ఆశ నిరీక్షిస్తూ ఉండాలి. శ్రమల ద్వారా మేలు ఉంది, రెండింతల మేలు ఉంది. శ్రమల ద్వారా ఘనత ఉంది, శ్రమల ద్వారా అభివృద్ధి ఉంది, శ్రమల ద్వారా ఓర్పు ఉంది, శ్రమల ద్వారా విధేయత ఉంది, శ్రమల ద్వారా అందము సౌందర్యం ఉంది, శ్రమల ద్వారా పరిపూర్ణత ఉంది. ఈ రకంగా దేవుడు మనకి ఇచ్చేటువంటి అనుభవాలతో ఆయన ఆశ్రయిద్దాం. ఆయన ఆశ్రయిస్తే ఏమవుతాం? బ్రతుకుతాం.
యిర్మీయా 17:17 ఆశ్రయిస్తే సంతోషంగా ఉంటాం. కీర్తనలు 5:13 ఆశ్రయిస్తే నెమ్మది పొందుతాం. మరి దినవృత్తాంతం 2:14-17 ఆశ్రయిస్తే జయం పొందుతాం. రెండో దినవృత్తాంతం 13:18 ఆశ్రయిస్తే సురక్షితంగా ఉంటాం. ఇంత చక్కటి మాటలు మనం ధ్యానించుకుంటూ మన ప్రభు ప్రేమలో సాగిపోదాం. ప్రభు కృప మనతో ఉండుగాక. ఆమేన్.